సార్, ఇప్పుడు సంఘంలో కాపరి ఉంటాడు. కాపరికి కొంతమంది అసోసియేట్ పాస్టర్స్ ఉంటారు. ఈ అసోసియేట్ పాస్టర్స్ ఉన్నటువంటి వారు చేసేటువంటి పరిచర్య దేవునికి సేవ చేస్తున్నట్లేనా?
ఖచ్చితంగా
సేవకుడు అంటే ఒక కా సంఘం ఉండాలి కదా, మరి వీరి యొక్క పరిచర్యను ఎలా చూడొచ్చు?
మన అందరం చేసేది ఆయన సేవే. ఒక్కొక్కరి కెపాసిటీ వేరు, ఒక్కొక్కరి అంతస్తు వేరు. మనందరము దేవునికి సేవ చేస్తున్నాం. కానుకలు ఇవ్వడము సేవ, దశమ భాగములు ఇవ్వడము సేవ, స్తుతి ఆరాధన చేయడము సేవ, ఆరాధన లీడ్ చేయడం సేవ, సువార్త ప్రకటించడం సేవ, ప్రభురాత్రి భోజనము ప్రతిష్ఠించి ప్రార్థించి విరిచి ఇవ్వడం సేవ, ఆ విరవబడ్డ ముక్కలను పంచిపెట్టడము సేవ, మళ్ళీ అవన్నీ పాత్రలు కలెక్ట్ చేసుకోవడం సేవ. ఇది మందిర పరిచర్య, మందిర సేవ. కాబట్టి ఏ చిన్న పని చేసినా వీళ్ళందరూ రావడానికి మందిరాన్ని ఊడ్చి తూడ్చి సం మంచిగా నీళ్లు సోప్ పెట్టి సబ్బు నీళ్ళు వేసి కడిగి చక్కగా కుర్చీలో చాపలో వేసి సిద్ధపరచడం సేవ. దానికి ఇది అదని కాదు. మందిర సేవ అంటే ఆరాధనా క్రమము, మందిర నిర్వహణ, సంఘ నిర్వహణ కొరకు ఏదేది అవసరమో అది అంతా చేయడం అంతా సేవే. పిండి పీసుకి రొట్టె చేయడం కూడా సేవ. అది ఇంట్లో పాస్టమ్మ గారు ఎవరు ఉంటారో వాళ్ళు చేస్తారు. కనుక ఇప్పుడు పాస్టమ్మ గారు రొట్టె చేయలేదు అనుకోండి, పాస్టర్ గారు ఎట్లా విరుస్తాడు? ద్రాక్షరసం కలిపి ఇవ్వలేదు అనుకోండి, ప్రభురాత్రి భోజనం ఎలా జరుగుతుంది? ఆఖరికి ఆ పాత్రలు కడగడం కూడా సేవ.
దీనంతటికి కూడా జీతం ఉంది, ప్రతిఫలం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ జీతము, బహుమానం, ప్రతిఫలం ఉంటుంది. ఒక్కోసారి ఐరానికల్లీ పాస్టర్ గారే మిస్ కావచ్చు, కానీ ఆ చర్చి సెక్స్టన్ గారు సింహాసనం మీద ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే హృదయాలను లక్ష్య పెట్టే దేవుడు, న్యాయమైన తీర్పు అది. ఏదో అదృష్టం కలిసి వచ్చి రెవరెండ్ డాక్టర్ అయిపోయాడు, పాస్టర్ అయిపోయాడు, సంఘం అప్పగించబడింది. కానీ రహస్య పాపంలో జీవించాడు అనుకోండి, పశ్చాత్తాప పడలేదనుకోండి, మారు మనసు పొందలేదనుకోండి, ఆ గంట కొట్టే సెక్స్టన్ ఉంటాడు, నమ్మకంగా చేస్తాడు సేవ. ఆయన్నే తీసుకెళ్ళి దేవుడు సింహాసనం మీద కూర్చోబెడతాడు. మా అయ్యగారు ఎక్కడ ప్రభువా అంటే అది రాలేదులే, వదిలేశాను మన భూమి మీద. మీకు ఆయన చేసిన ప్రసంగాలు తెలుసు, కానీ సీక్రెట్గా ఇంకో చిన్నిళ్ళు పెట్టుకున్నాడు వాడు అని దేవుడు చెప్తాం. అలాంటి సందర్భాలు కూడా ఉంటాయి. కనుక ఈ భూమి మీద మనకు అప్పగించ అప్పగించబడిన పనులు నమ్మకంగా చేయడం మాత్రమే కాదు, దేవునికి అసహ్యమైన పనులు మనం చేయకుండా కూడా ఉండాలి. కనుక తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది. అప్పుడు చాలా భయంకరమైన దినం అది. మన అంచనాలన్నీ తారుమారైపోయి ఇప్పుడే అందరూ మారు మనసు పొంది రాకడ సూచనలు నెరవేరుతుండగా మారు మనసు పొంది భక్తి కలిగి సిద్ధపడి ఉండాలి. అది ఎవరికి వాళ్ళకే వాళ్ళ క్షేమం. ఏదో నేనేదో పెద్ద పరిశుద్ధుడిని వచ్చేసాను, బుద్ధి మాటలు చెప్తున్నానని ఎవరు ఫీల్ అవ్వద్దు. నేను కూడా భయముతోనే మారు మనసు ప్రతిరోజు పొందుతున్నా. ఒక్కరోజు ఎప్పుడో కాదు, ప్రతిదినము మారు మనసు పొందాలని నేను నేర్చుకున్నా, మా సంఘాలకు మన సంఘాలకు నేర్పించా. బాప్తిస్మం అనేది ఒక్కసారి నీళ్ల బాప్తిస్మం, కానీ మారు మనసు అనుదిన మారు మనస్సు బ్రతికినంత కాలం. ఎప్పటికప్పుడు మనము ఏది చెడు కనపడినా దాని నుంచి ముఖం తిప్పేసుకోవాలి, విముఖులం కావాలి, తండ్రి క్షమించమని అడగాలి. అలా రెండవ రాకడ వరకు సిద్ధపడుతూ ఉంటే మనం ఎత్తబడే అవకాశం ఉంది. అంతేగాని ఆర్టీసీ బస్సులో టవల్ వేసేసా, రిజిస్ట్రేషన్ రిజర్వేషన్ అయిపోయింది, మెల్లగా ఎక్కుతాలే, మనం టవల్ వేస్తే అయిపోతుంది. మన దేశంలో టవల్ రిజర్వేషన్ చాలా గొప్పది. మన దేశంలో మనం కష్టపడి తోపులు తొక్కిసలాడ తోపులాటలో మనం ఎక్కనక్కర్లే. తొక్కిసలాడ ఎక్కేవాళ్ళు ఎక్కుతారు పిచ్చోళ్ళు, మనం సైడ్ నుంచి పోయి టవల్ వేసేస్తాం, ఆ సీట్ మనదే. అట్లా పరలోకంలో టవల్ వేసేసాం అనుకుంటున్నారు కొంతమంది. దేవుడు ఆ టవల్ని వీడిని ఇద్దరిని తీసి అవతల పడేస్తాం. కనుక నీ నామమును బట్టి మేము అద్భుతములు చేయలేదా, ప్రవచింపలేదా అని అంటే చేస్తే చేసి ఉండొచ్చు, కాదనలేదు, చేస్తున్నారేమో, అది నాకు లెక్క కాదు. అక్రమము చేశారే మీరు, నా దగ్గర నుండి తొలగిపోమంటాడు, నా దగ్గర నుండి తొలగిపోమంటాడు. కాబట్టి అందరము భయంగా ఉండి మారు మనసు పొందితే నష్టం లేదు కదా. ప్రతిరోజు పశ్చాత్తాపడి కన్నీరు గారిస్తే నష్టం లేదు కదా. ఆ మాట చెప్తున్నా, నువ్వు పెద్ద భక్తుడువా అని అంటే, అరే నేను భక్తుడిని కాదురా బాబు, మనందరం భక్తులం అవుదామని చెప్తున్నా. ఒక మంచి మాట చెబితే వినే చెవులు లేవు ఈ రోజుల్లో ఎవరికి కూడా. మరి హితోపదేశమునకు చెవులు ఇవ్వక దురద చెవులు గలవారై ఉన్నారు సమాజం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము రెవరెండ్ డాక్టర్, బిషప్ ఏదన్నా అయి ఉండొచ్చు, కానీ మన జీవితంలో దేవునికి ఇష్టము కానీ పులిపిండి ఏదన్నా ఉంటే ఆయన అసహించుకుంటాడు. మన కింద పనిచేసినటువంటి నౌకరు ఎవరో అతడు యథార్థంగా అప్పజెప్పబడ్డ పని చేసి పరిశుద్ధ జీవితం జీవిస్తే దేవుని దగ్గరికి వెళ్తాడు, దేవుణ్ణి చూస్తాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడు. అంతే తప్ప రెవరెండ్ డాక్టర్ కాకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడు, ప్రసంగాలు చేయకుండా ప్రసంగికుడు కాకుండా దేవుణ్ణి చూడలేడు, కవి పండితుడు గాయకుడు కాకుండా చూడలేడు, వర్షిప్ లీడర్ కాకుండా చూడలేడు అని ఎక్కడా బైబిల్లో లేదు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. కాబట్టి ఎన్ని డిగ్రీలైనా ఉండని, ఎన్ని పదవులన్నా ఉండని, హోలీనెస్ is must. అది లేకుండా అక్కడ గడప కూడా గుమ్మం కూడా దొక్కనీయడు. అందరూ మారు మనసు పొందాలి.
ఓకే.